హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ స్వప్న. ఈరోజు కడుపు నిండా తినే కమ్మటైన కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ 10 రూపీస్ కొత్తిమీర తీసుకున్నానండి. 10-15 పచ్చిమిర్చీలు తీసుకున్నాను. ఒక 6 టమాటాలండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీ అండి, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు, అంత బాగుంటుంది ఈ చట్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొత్తిమీర పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. నేను కొత్తిమీర పచ్చిమిర్చి రెండు వేసేస్తున్నా. చాలా త్వరగా చేసేస్తారండి, చాలా ఈజీ. నేను చేసే విధంగా మీరు చేస్తే చాలా త్వరగా చేసేస్తారు. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ పచ్చడి. కొత్తిమీర హెల్త్కి చాలా మంచిది కదండి, కంపల్సరీ ఇలా చేసుకోండి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను డైరెక్ట్గా టమాటాలు వేసేస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేస్తారు. నేను చేసే విధంగా మీరు చేస్తే, మరీ మరీ చెప్తున్నానండి, నేను చేసే విధంగా చేస్తే చాలా ఈజీగా త్వరగా చేసేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎలాంటి డౌట్ పడకండి. మీకు తొందరగా చేసుకోవాలనిపిస్తే నేను చేసే విధంగా చేసి చూడండి. నేను చేసే విధంగా. కొంచెం ఉప్పు వేసుకుందామండి, త్వరగా ఉడుకుతుంది. టమాటాలన్నీ మెత్తగా ఉడికిపోతాయి, తొందరగా అయిపోతుంది ఉప్పు వేసుకుంటే. ఇప్పుడు కలుపుకుందాం.
నా ఛానల్లో చాలా ఈజీగా చేసుకునే వంటలే ఉన్నాయండి. ఒక్కసారి చూడండి, ఫుల్ వీడియోస్ చూడండి. చాలా ఈజీగా ఉంటాయండి చేయడానికి, చాలా సింపుల్గా చాలా త్వరగా చేసేస్తారు. ఇప్పుడు ఉడికించుకుందామండి ఒక 10 నిమిషాలు. ఫ్రెండ్స్, చింతపండు అండి ఇంతే తీసుకున్నానండి. చూడండి, ఇంత కొంచెం తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఒక్కసారి కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాసేపు మూత పెట్టి ఉడికిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా మెత్తగా ఉడికిందో. ఖచ్చితంగా సాల్ట్ వేసుకోండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు సాల్ట్ వేసి ఉడికించుకోండి. టమాటాలు తొందరగా ఉడుకుతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత తీసి చూద్దాం. చాలా చక్కగా ఉడికిపోయిందండి టమాటాలు. చూడండి ఈ విధంగా ఈ టమాటాలన్నీ ఇప్పుడు చల్లగా చేసుకోవాలండి. చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి. వెల్లిపాయ ఒక గడ్డ మొత్తం అండి ఇలా పొట్టు తీసి వేసుకున్నాను. ఇంత సైజు వెల్లిపాయ మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇంత సైజు వెల్లిపాయలండి, ఇది ఒక్కటి మొత్తం వేసిన దీంట్లో చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర 1 స్పూన్, హెల్త్కి చాలా మంచిది కదా, చాలా మంచిది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కంపల్సరీ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా బరకగా పట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
మరొకసారి మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలండి. ఇప్పుడు వెల్లిపాయలు వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది వెల్లిపాయలు వేసుకుంటే. వెల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చిలు వేసుకుందాము. ఒక 2-3 ఎండుమిర్చిలు వేసి ఇలా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీ అండి చేయడానికి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కొంచెం చిల్లుతుందండి, నేను మూత పెడుతున్నాను చూడండి. కరివేపాకు చిల్లేటప్పుడు మూత పెట్టండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా పచ్చడి మొత్తము ప్యాన్లో వేసేయాలండి. పోపులో ఇలా పోపులో వేసేసి చక్కగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయ్యిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలా టమాటా కొత్తిమీర పచ్చడి చేసుకుని కడుపు నిండా కమ్మగా తినేసేయండి. ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి.